హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇంకా సండే వచ్చిందంటే ఇంట్లో ఏ మదర్కైనా సరే ఫుల్ పని ఉంటుంది, హడావిడి హడావిడిగా ఉంటుంది కదా సండే మొత్తం కూడా. మరి ఈరోజు సండే మా ఇంట్లో ఎంత హడావిడి ఉంది ఏంటి అనేది, టిఫిన్ ఏంటి వంట ఏంటి అనేది ఈ వీడియో లాగా అనమాట. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంతకు ఇదేంటి అనుకుంటున్నారా? దీని గురించి నేను ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా, మధ్య మధ్యలో కట్ చేయకుండా కంటిన్యూషన్గా చూసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్ వచ్చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ టిఫిన్ కూడా మీ అందరికి ఆల్మోస్ట్ తెలుసు. మరి మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా ఇంట్లో అయితే నేనైతే దీన్ని ఇలాగ ప్రిపేర్ చేస్తాను అనమాట. చూసారు కదా, నైట్ అయితే చక్కగా నేను రెండు గ్లాసుల మినప్పప్పు, మూడు గ్లాసుల బియ్యం పిండి చక్కగా కొలతలతో తీసేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేసి చక్కగా పిండిని గ్రైండర్లో ఆడించానమాట. మార్నింగ్ లేచి చూసేసరికి, వంటగదిలోకి వచ్చేసరికి పిండి అంతా చక్కగా ఇలాగా పులిసిపోయి ఉందండి. నేనే ఆశ్చర్యపోయాను అనమాట. వావ్, ఇంత బాగా గిన్నె నిండా పిండి వచ్చేసిందా అని చెప్పేసి. ఇంకా చూసారు కదా, మనం షాప్లో కొనేటప్పుడు ఎప్పుడైనా సరే మినపగుండ్లు తీసుకుంటాం కదా, అంటే పొట్టు లేకోకుండా ఉన్నటువంటి మినప్పప్పుతో మనం కనుక ఇడ్లీ కానీ దోశలకు కానీ ఇలాగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకి పిండి అనేది ఇంత బాగా పులిసిపోదన్నమాట. అలా కాకోకుండా మనం చక్కగా మినప్పప్పు అంటాం కదా, పొట్టున్నటువంటి మినప్పప్పును తీసుకొని చక్కగా ఇలాగ ఫోర్ అవర్స్ నానబెట్టి గ్రైండర్లో వేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని నైట్ అంతా ఒక గిన్నెలో పక్కన పెట్టి ఉంచితే మనకి గిన్నె నిండా ఇలాగ పులిసిపోతుందండి. నాకైతే ఎప్పుడూ కూడా ఇలాగ గిన్నె నిండా పులియలేదు పిండి అనేది. ఫస్ట్ టైం అనమాట ఇలా చక్కగా వచ్చేసింది. నేనే ఆశ్చర్యపోయాను. మా ఇంట్లో ఇంత బాగా ఈరోజు దోశలు వస్తాయా ఏంటి క్రిస్పీగా అనుకున్నాను. చాలా బాగా వచ్చాయి దోశలు కూడా. ఇంకా పిండి మొత్తాన్ని ఇలాగ నేను ఫస్టే ఎక్స్పర్ట్ చేసేసి రెండు గిన్నెల్లో పెట్టేసుకున్నానండి. ఎందుకైనా మంచిది రెండు గిన్నెల్లో పెడదామని ఫస్ట్ ఇలాగ స్టీల్ గిన్నెలు అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకో గిన్నెలో కొంచెం పెట్టేశాను అనమాట. రెండు గిన్నెలలో కూడా పిండి చూడండి ఎంత ఒదుగైపోయిందో చక్కగా. రెండు గిన్నెల నిండా పిండి అయితే పులిసిపోయిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనకి దోశలు కానీ ఇడ్లీ కానీ చాలా టేస్టీగా ఉండాలి అంటే, క్రిస్పీగా రావాలి అన్నా సరే చక్కగా ఎప్పుడైనా సరే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మినప గుండ్లు కాకోకుండా పొట్టున్నటువంటి మినప్పప్పునే మీరు కొనుక్కొచ్చుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా పొట్టున్నటువంటి మినప్పప్పే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకేనా? ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఒక్కసారి పిండి మొత్తాన్ని ఇలాగా గరిటెతో అయితే కలిపి పక్కన పెట్టుంచుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు కలిపి పక్కన పెట్టుంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన పాలు అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నాను. పాలు అయితే చక్కగా మరిగిపోయాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నానండి. సండే వచ్చిందంటే చాలు ఇంకా ఇల్లంతా హడావిడి హడావిడి గందరగోళంగా ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా అంతే అండి. ఇంకా పిల్లలకైతే పాలు అయితే వేడి చేసేసాను. పిల్లలు తాగడం కోసం అని చెప్పేసి పిల్లలకి ఒక లోటా నిండా అయితే పాలు తీసి అయితే పక్కన పెట్టి ఉంచాను అనమాట. స్టీల్ లోటా నిండా. మీరు దాన్ని లోటా అంటారో చెమ్ము అంటారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే లోటా అనే ఎక్కువగా అంటాం మా సైడు. ఇంకా దాని నిండా అయితే పాలు పెట్టేసి పిల్లలకైతే పక్కన ఉంచాను. ఇప్పుడైతే టీ అయితే చిక్కగా పెట్టేసుకుంటాను, సూపర్గా పెట్టేసుకుంటాను టీ అయితే నేను. ఇంకా నాకు మా వారికి టీ, అలాగే పిల్లలకైతే పాలు అనమాట. పాలు వేడి చేశాను కదా, వీటిని అయితే చల్లార్చుతున్నాను అనమాట. ఇంకా మాకైతే టీ అయితే ఇటు చిక్కగా అవుతుంది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే వంటగదిలోకి అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను పిల్లలకి. అది కూడా ఓన్లీ టిఫిన్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యాక వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా వంట వరకు అయితే వెళ్ళలేదు, ఓన్లీ టిఫిన్లే అవుతున్నాయి. టైం వచ్చేసి కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే లేగలేదు. ఈరోజు సండే కదా, చాలా లేటుగానే లెగుస్తారు. నేను కూడా చాలా లేటుగానే లెగుస్తానండి సండే వస్తే. నాకు దొరికేదల్లా సండే ఒక్క మాత్రమే. మార్నింగ్ అయితే ఇంకా రెస్టే ఉండదు. సండే ఎట్లయినా కొంచెం లేటుగానే లెగుద్దాం అనుకుంటాను, కానీ అదేంటో నా బ్యాడ్ లక్, సండే రోజే ఎర్లీ మార్నింగ్ లేచేస్తానన్నమాట. సండే అయినా అలానే, ప్రతిరోజైనా అలానే లేచేస్తాను. ఇంకా టీ అయితే చిక్కగా పెట్టేసుకున్నాను. ఇంకా గ్లాసులో అయితే పోసేసుకున్నానండి. నాకు కప్పులో అంత అలవాటు ఉండదన్నమాట టీ తాగడం. ఎక్కువగా నాకు గ్లాస్లో తాగడమే టీ అలవాటు. అలాగే టీ అనేది నాకు గ్లాస్లో తాగితేనే తాగినట్టు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అంటుంది? మీకు కప్పులో తాగడం ఇష్టమా లేదా గ్లాస్లో తాగడం ఇష్టమా అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఇప్పుడైతే దోశలు అయితే వేసేస్తున్నాను. పిల్లలైతే ఇప్పుడే లెగుస్తున్నారు. నేనైతే సెవెన్కే లేచానండి. మీతో అలా చెప్పాను కానీ లేదు, సెవెన్కే లేచాను. ఎయిట్ థర్టీకి అలా లెగుద్దాం అనుకుంటాను సండే వస్తే, కానీ అదేంటో కానీ త్వరగా మెలకువ వస్తుంది అనమాట. ఇంకా సెవెన్కి అయితే కరెక్ట్గా లేచాను. రోజు లేచేదానికంటే ఒక గంట లేటుగా లేచాను అంతే. ఇంకా సెవెన్కి లేచి అయితే ఇంకా వంట అయితే చేసేస్తున్నాను టిఫిను. మా కేతన్ బాబు వచ్చాడనమాట. కేతన్తో మాట్లాడుతున్నాను, కేతన్తో ముచ్చట్లేస్తూ ఇలాగ దోశ అయితే వేస్తున్నాను. చూడండి, బ్రష్ అయితే పట్టుకొని వచ్చేసాడనమాట. చూసారు కదా, ఇప్పుడు లేచాడు. లేచి మమ్మీ ఏం చేస్తున్నావు, టిఫిన్ ఏంటి అనుకుంటూ వచ్చాడనమాట. టిఫిన్ ఈరోజు దోశలు కేతన్ అని అయితే చెప్పేశాను. ఇంకా మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా దోశలను అయితే టూ సైడ్ అయితే ఇలాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే మనం దోశల పెనం మీద దోశల్ని కాల్చుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి అయితే వేడి వాటర్ అండి. డైలీ మా ఇంట్లో కంపల్సరీగా వేడి వాటర్ ఉండాల్సిందే. ఎందుకంటే వాతావరణం అయితే చేంజ్ అయిపోయింది కదా, ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. తర్వాత మనకి వాటర్ అనేది డైరెక్ట్ భూమి నుంచే వస్తుంది కాబట్టి వాటర్ అనేది చేంజ్ కావడం వల్ల మనకి దగ్గు, జలుబు, జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ముందే స్టీల్ గిన్నెలో ఇలాగ వాటర్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ప్రతిరోజు వాటర్ని ఇలాగ వేడి చేసేసుకొని అయితే తాగుతాము. మీకోసం ఒక మంచి చిట్కా అయితే ఇక్కడ నేను షేర్ చేసుకుంటున్నానండి. చాలామందికి ఈ చేతి వేళ్ళు, వేళ్ళ సందులు, అలాగే మోచేతులు, మెడ కూడా నల్లగా ఉంటుంది కదా. ఆ నలుపుదనం అనేది పోవాలి అంటే చక్కగా ప్రతిరోజు మీ ఇంట్లో నిమ్మకాయలు ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో, నిమ్మకాయలు లేని వాళ్ళు పక్కన అడిగైనా తీసేసుకోండి ఎవరినైనా. ఎందుకంటే ఈ చిట్కా అంత మంచిది అనమాట, మీకు యూజ్ అవుతుందని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నిమ్మకాయ ఒకటి తీసుకొని చక్కగా దాన్ని రౌండ్గా కట్ చేసుకొని మోచేతులకి, కాళ్ళకి, అలాగే చేతులకి, వేళ్ళ మధ్యన కూడా, మెడ చుట్టూ కూడా అప్లై చేసేసుకొని ఒక అర్ధ గంట ఉంచేసుకొని అర్ధ గంట తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వలన మీకు మోచేతులకు ఉన్నటువంటి నలుపుదనం, చేతులకున్న నలుపుదనం, అలాగే కాళ్ళకున్న నల్లదనం, మెడ చుట్టూ ఉన్న నలుపుదనం కూడా పోతుంది. నా దోశలు అయితే చక్కగా క్రిస్పీగా రెడీ అయిపోతున్నాయి, చూసారు కదా. ఇంకా ఇక్కడ మా వారైతే కూర్చున్నాను, నేను కూర్చున్నాను. మా వారు నేను ఏదో ఇక్కడ సీరియస్గా డిస్కషన్ చేస్తున్నాం అనమాట. అప్పుడు మా కేతన్, మా మోక్షజ్ఞ ఏదో మధ్యలో అన్నారు. ఇంకా కామెడీగా ఇక్కడైతే నవ్వేసుకున్నాము, ఫుల్గా నవ్వేసుకున్నాము సండే రోజు. ఇంకా పిల్లలు ఉంటే సండే హడావిడి హడావిడి, అలాగే ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది కదా, పనేమో కానీ మా కేతన్ బాబు మా మోక్షజ్ఞ ఉంటే ఇంకా నేనైతే ఎంత పనైనా సరే పక్కన పెట్టేసి వీళ్ళతో ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట అయినా సరే కొంచెం టైం అనేది స్పెండ్ చేస్తానన్నమాట.
E
చదువు నువ్వు.
E U O Ơ R E
U Ơ R E
I
I
O
O P
O O Ăng
O O A
Ăng.
ఇంకా ఒకటి ఇద్దామా?
మా కేతన్ బాబు ఎంత చక్కగా చదువుతున్నాడో. ఇంతకీ ఇది ఎక్కడిదక్క, ఇదేంటి, ఈ బ్యాగ్ ఏంటి, ఇందులో ఎన్ని బుక్స్ వస్తాయి, ఈ డాల్ ఏంటి, ఎలా వస్తుంది ఏంటి అని మీరు నన్ను ఫుల్ డీటెయిల్స్ అడుగుతారేమో. వీటి గురించి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దీని గురించి కథ చాలా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా దీని గురించి నేనైతే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే పెడతాను, కంపల్సరీగా చూడండి. ఇది వచ్చేసి కూడా కాస్ట్ అనేది చాలానే ఉందండి. ఇంతకీ ఇది మాకు ఎవరు పంపించారు ఏంటి అనేది కూడా మీకు నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మొత్తం ఒక బ్యాగ్ అయితే వస్తుంది, చిన్న పిల్లలకి చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది. దీంట్లో తెలుగు, హిందీ, ఇంగ్లీషు అన్నీ ఉంటాయన్నమాట, సబ్జెక్ట్ వైజ్గా వచ్చేస్తాయి. ఇంక ఇందులోనే మనకి పిల్లలకి కావాల్సినవి స్టిక్కర్స్, ఇలాగ లేబుల్స్ స్టిక్కర్స్ అయితే వస్తాయన్నమాట. పిల్లల బుక్స్ కానీ లేదా ఏదైనా ఆడుకునేవి పెద్ద పెద్ద బొమ్మలు అలాంటి వాటికి కూడా వీటిని వేసేసుకోవచ్చు అనమాట. స్టిక్కర్ని అలాగ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మా కేతన్ బాబు, మా మోక్షజ్ఞ అయితే బుక్స్కి వేసేసుకున్నాడు. కేతన్ ఏమో తను ఆడుకునే టాయ్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కారు, సైకిల్, వీటికి వేసేసుకున్నాడు అనమాట. వాళ్ళ డాడీ వేస్తున్నారు. నీకు ఇక్కడ ఏ స్టిక్కర్ కావాలి కేతన్ అని అడిగితే మా కేతన్ బాబు అయితే క్యాట్ కావాలి డాడీ అని చెప్పేసి అన్నారు. ఇంకా క్యాట్కి అయితే కార్కి అయితే క్యాట్ అంటించేశారు మా వారు. తర్వాత నెక్స్ట్ ఏ పిక్చర్ కావాలి, ఇక్కడ ఏం కావాలి అంటే చూపిస్తున్నాడు అనమాట. ఇది కావాలి అని చెప్పేసి ఇప్పుడైతే తన సైకిల్ తీసుకొచ్చేసాడనమాట. సైకిల్ కూడా ఇంకా మా వారైతే బర్త్డేకి గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు కేతన్ బాబుకి. తర్వాత మా వారి ఫ్రెండ్ వచ్చారని చెప్పాను కదా, తా అన్నయ్య అయితే క్యారమ్స్ అయితే పెద్దది ఉంటుంది కదా క్యారమ్ బోర్డు, అదైతే తీసుకొచ్చారు గిఫ్ట్. అది కూడా మీకు చూపిస్తాను, చాలా పెద్దది. ఇంకా కేతన్ అయితే నాకు ఈ బొమ్మ వద్దు డాడీ, ఈ స్టిక్కర్ లేబుల్ వద్దు, ఇది కావాలి అది కావాలని చెప్పేసి వాళ్ళ డాడీతో ఒక పది నిమిషాలు అలాగా అలాగా టైం స్పెండ్ చేశాడు. తర్వాత ఫైనల్గా ఇంకా ఐస్ క్రీమ్ తీసేసుకుంటున్నాడు. ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కేతన్కి, ice cream cake. Ice cream కావాలని చెప్పేసి సైకిల్కి అయితే ఐస్ క్రీమ్ తీసేసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ కేతన్ భలే ముద్దుగా క్యూట్గా మాట్లాడాడు. కాకపోతే నేను వాయిస్ ఉంచేదాన్ని కానీ పక్కన సాంగ్స్ వస్తున్నాయి అనమాట. అప్పటికే వీళ్ళు ఆడుకునేటప్పటికి టైము ఇవన్నీ చూసేటప్పటికి టైము ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత పిల్లలు ఇద్దరు ఇలాగా టైం స్పెండ్ చేశారనమాట, ఆడుకుంటూ ఉన్నారు. ఎందుకో సడన్గా వాళ్ళ డాడీ ఈ బ్యాగ్ అయితే తీసుకొచ్చేసి పిల్లలిద్దరికీ ఇలాగ బుక్స్ అన్నిటికీ ఈ లేబుల్ స్టిక్కర్స్ అంటించడం అయిపోయిన తర్వాత వీళ్ళు ఆడుకునే బొమ్మలకైతే ఇలాగా స్టిక్కర్స్ అన్నీ కూడా వేసేసారనమాట. కేతన్ బాబు అక్కడ వరకు సైకిల్ అయితే తొక్కేశాడు, మళ్ళీ ఆగిపోయాడు అనమాట. ఇదిగోండి మోక్షజ్ఞ అయితే ఇప్పుడు బుక్స్ తీసుకొచ్చేసి అయితే బుక్స్కి అయితే వేసేసుకున్నాడు. ఇంకా పిల్లలతో ఇలా సరిపోతుందండి సండే వస్తే. ఇంకా వంట విషయానికి వెళ్ళిపోదాం రండి. మరి వంట ఏం చేశాను ఏంటి అనుకుంటున్నారా? పప్పు అయితే వండేసాను ఈరోజు. మామిడికాయ పప్పు మా పిల్లలకి, నాకు, మా వారికి చాలా ఇష్టము. మామిడికాయలు కూడా మనకి ఎప్పుడు పడితే అప్పుడు సీజన్ సీజన్గా దొరుకుతూ ఉంటాయి కదా. పునాసకాయలు అంటారు మామిడికాయలు, అవి బాగా దొరుకుతాయి అన్నమాట. ఎప్పుడంటే అవి మనకి షాపులలో మార్కెట్లలో అవైలబుల్గా ఉంటాయి. ఇంకా మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. ఒక రెండు మామిడికాయలు అయితే వేసేసి పప్పు అయితే వండేసాను. బయట కూడా వర్షం వస్తుంది చూసారు కదా. వర్షానికి మా పిల్లలైతే ఈరోజు పప్పుచారు చేయమన్నారనమాట. అందుకని చెప్పేసి పప్పుచారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గిన్నెలు అయితే ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా రూమ్లన్నీ ఒకసారి నీట్గా చీపురుతో క్లీన్ చేసేసి ఒకసారి మాపింగ్ అయితే చేసేసానండి, అయిపోయింది. ఇంకా వీళ్ళైతే ఈ రూమ్లో సైకిల్ తొక్కేసుకుంటున్నారు. కేతనను మోక్షజ్ఞ సైకిల్ నేర్చుకుంటున్నారనమాట. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా కూల్ కూల్గా ఉంది. సండే అయినా సరే వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా పప్పు అయితే వండేసాను కదా, చూసారు కదా. ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మెత్తగా ఉడికించేసేసుకున్నాను. మామిడికాయ పప్పు అని చెప్పాను కదా మీతో, మామిడికాయ వేయలేదనమాట. మా పిల్లలు మామిడికాయ వేస్తానంటే మామిడికాయ వద్దని అన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ పప్పుచారు అయితే చేసేసాను అనమాట. ఇలాగ ఓన్లీ పప్పులో ఏమీ వేయకోకుండా చక్కగా ఉట్టి పప్పుని ఇలాగ ఉడికించేసేసాను ఉడికించానమాట. అందులోనే పసుపు కారం వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పోపు అయితే వేస్తున్నాను. నాలుగైదు విజిల్కి పప్పు మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టించుకున్నాను. స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేస్తున్నాను. పప్పుచారు కాబట్టి ఎప్పుడైనా సరే పప్పుచారుకి ఇలాగ ఉల్లిపాయలు బారుగా తరిగి వేస్తేనే పప్పుచారు అనేది టేస్టీగా ఉంటుంది. కొంతమంది సన్నగా కూడా కట్ చేస్తారు, ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే పప్పుచారుకి అయితే ఎప్పుడైనా ఇలాగ బారుగా కట్ చేస్తాను, పప్పు తాలింపుకైతే సన్నగా కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ యొక్క రెండు నిమిషాలు ఇలాగా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. వావ్, పప్పు తాలింపు వేస్తుంటే ఆ తాలింపు స్మెల్కే నాకైతే వేడివేడిగా అన్నం తినాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట తాలింపు స్మెల్ అయితే. ఇంకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కచాపచా దంచినటువంటి నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. అబ్బా, ఆయిల్లో వెల్లిపాయ వేసిన వెంటనే ఆ పోపు స్మెల్ వస్తుంది, ఒక బజారు మొత్తం స్మెల్ వస్తుందండి. అదేంటో కానీ అంత బాగుంటుందన్నమాట స్మెల్ అనేది. నాకైతే ప్రతి వంటలలో ఎల్లుల్లిపాయ ఎండుమిర్చి వేయడం బాగా అలవాటు అనమాట. స్మెల్ అనేది బాగా వస్తుంది. అలాగే కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట వెల్లుల్లిపాయ వేయడం వలన. ఆరోగ్యానికి కూడా వెల్లుల్లిపాయ అనేది చాలా మంచిది. ఇంకా ఇందులోనే ఒక గుప్పెడి కరివేపాకు కూడా వేసేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ కొంచెం చిటపటలాడుతూ ఉండాలి. ఇవి ఎప్పుడైతే చక్కగా ఆయిల్లో మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుందో అప్పుడు మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని ఇందులో వేసేసుకోవడమే. ఆ పప్పు ఉడికించుకునేటప్పుడే నేను అందులోనే చింతపండు కూడా కొంచెం వేసానండి. అంటే చింతపండు వాటర్ యాడ్ చేశాను అనమాట. పుల్లగా ఉంటేనే మనకి పప్పుచారు అనేది బాగుంటుంది, రుచి చాలా బాగుంటుంది, కొంచెం తినబుద్ధి అవుతుంది. మరీ చప్ప చప్పగా ఉన్నా కానీ పప్పుచారు అంత బాగుండదు, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. కొంచెం పుల్ల పుల్లగా తలుగుతూ ఉంటేనే పిల్లలకి అయినా మాకైనా సరే తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు ఇలాగా కుక్ చేసుకుందాము. మరి మీ ఇంట్లో ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొంతమంది ఇంగువ కూడా వేస్తారు, మేమైతే ఇంగువ అంతగా వాడమన్నమాట. ఇప్పుడు ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పును కూడా ఇందులో వేసేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్, చాలా ఈజీ అయిపోయిందండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీరు ఇందులో కావాలి అంటే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమి వేయలేదు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే పప్పుచారు అనేది నా స్టైల్లో నేనైతే ప్రిపేర్ చేశాను. చూసారు కదా. మరి ఈ పప్పుచారులోకి కాంబినేషన్గా నేనైతే కొన్ని అయితే ప్రిపేర్ చేశాను, అవి కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, ఓకేనా. ఇంకా పప్పుచారు అయితే అయిపోయింది. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది. మా పిల్లలిద్దరైతే మమ్మీ ఏం చేస్తున్నావు, ఇంత బాగా స్మెల్ వస్తుంది అనేసి అని అయితే వస్తున్నారండి నా దగ్గరికి. పప్పుచారు అని చెప్పగానే మళ్ళీ వెళ్ళిపోయారు. వాళ్ళు ఏ చికెనో ఏ మటనో అనుకున్నారంట, సండే స్పెషల్. లేదు మా మమ్మీ వర్షం వస్తుంది కదా, ఈరోజు ఏమీ తీసుకురాలేదు, నెక్స్ట్ డే తీసుకొద్దామని చెప్పేసి ఈరోజు అయితే పప్పుచారు అయితే చేశాను అనమాట సండే స్పెషల్గా. ఇంకా పిల్లలకైతే చారులోకి నంచుకొని తినడానికి చిప్స్, అలాగే ఉప్పు మిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టాను అనమాట, మజ్జిగ మిరపకాయలు. ఇంకా వేడివేడిగా ఆమ్లెట్ అయితే వేసేసాను. చూసారు కదా, మా వారికి మా పిల్లలకి ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. బాగా ఆమ్లెట్ అంటే మా మోక్షజ్ఞకి బాగా ఇష్టం అనమాట. అందుకని ఆమ్లెట్ అయితే వేసేసాను. సాంబార్ పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ మీకు కూడా ఇలాగా సైడ్ డిష్గా ఇలాగా పెట్టుకొని తినడం ఇష్టమా ఆమ్లెట్ అయితే? ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, సండే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట మా ఇంట్లో. చూసారు కదండి, వీడియో వచ్చేసి ఈరోజు ఇదనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you అండి, thank you for watching video. మా కేతన్ బాబుకి బాగా నచ్చిందంట. Thank you.